Hello friends, welcome to our channel Anusri S S village muchatlu. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలోనైతే నేను భోగి రోజు సంక్రాంతి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియో మొత్తంలో ఉంటుంది. అందుకని చెప్పేసి కంపల్సరీ వీడియో మొత్తం చూడండి.
గిన్ని
ఇప్పుడే స్నానాలు గిన అయినాయి ఫ్రెండ్స్. ఇది సంక్రాంతి రోజు తీస్తున్నాను అన్నమాట. చూడండి, మా నానమ్మ హాయ్ చెప్పే
ఇల్ల ఏరియానే ఇల్ల ఏ గిన్నె
పొయ్యి కాడ కూర్చొని నీళ్ళు కాబెడుతుంది ఫ్రెండ్స్ మా తమ్మునికి.
గల్ల పోతారా అని పోసి
ఇప్పుడే నేను చేసిన, ఇప్పుడైతే మా తమ్మునికి కావుతాయి. పిల్లలకు కూడా ఆల్రెడీ స్నానాలు అయిపోయినాయి. ఈరోజు ఏమేమి స్పెషల్స్ చేసుకుంటున్నాం అని చెప్పేసి వీడియోలో ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. ఇంకొకటి ఇవాళ సోమవారం ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి మా అమ్మనైతే నాన్ వెజ్ ముట్టుకోదు. అందుకని మా తమ్మునికి నా మీద పడ్డది అన్నమాట నాన్ వెజ్ వంటలు వండేది. మా అమ్మ ఓన్లీ బగారా వేస్తుంది అంతే.
ఎక్కడ పోయానే?
చూపిస్తా మా తమ్ముడు ఇద్దరం కలిసి వంటలు ఎలా వండుతామని చెప్పేసి వీడియోలో ఉంటుంది. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. అట్లా అట్లా ఆల్రెడీ మా తమ్ముడు అక్కడ మిరపకాయలు ఉల్లిగడ్డలు కోస్తాండు, చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి.
చిన్న కవర్ లేవాలా?
వీడియో మొత్తం చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's గో.
చిన్న కవర్, తెల్ల cover చిన్నది.
బాయ్ చెప్పే,
అది బాదుషా.
బాయ్ బాయ్ చెప్పు. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, భోగి శుభాకాంక్షలు చెప్పులే.
హ్యాపీ భోగి.
ఇప్పుడైతే సిక్స్ థర్టీ అవుతుంది మార్నింగ్. ఫోర్ థర్టీ నుండి లేపుతాను ఫ్రెండ్స్ మా అమ్మ మమ్మల్ని. చూడండి మోకాలు ఎట్లున్నాయి. మా అమ్మ ఇది ముగ్గులెత్తు ముగ్గులెత్తు అని, అందుకనే ముగ్గులేసుడు ఇప్పుడు ఇక స్టార్ట్ చేస్తున్నాం. కొంచెం తెల్లారింది అందుకని చెప్పేసి ముగ్గులు వేయడం స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, భోగి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది వీడియో మొత్తంలో ఉంటుంది.
బాయ్.
బాయ్.
బాయ్. చూడండి, ఇవన్నీ పోయిన ఇయర్ కలర్స్ ఫ్రెండ్స్, పాత కలర్స్.
కలర్ ఇవేమో కొత్త కలర్స్, కొత్త కలర్స్ పర్పుల్ చూడండి, గ్రీన్ కలర్ ఇదండి.
ఇవాటి మళ్ళీ కొత్త కలర్స్ వచ్చింది.
గ్రీన్ కలర్ ఉన్నా ఉన్న తెచ్చిళ్ళు పర్పుల్, ఇది రెడ్, పింక్ రెడ్ సేమ్ ఉంటాయి కానీ ఇది ఒకటి వేరు ఉంటుంది. ఇవన్నీ కొత్త, ఇది కొత్త.
ఫ్రెండ్స్,
ఆవు పెండతోటి గొబ్బెమ్మలు చేసింది ఫ్రెండ్స్.
మీ నానమ్మ ఏదో చెప్తాను, చెప్పు.
బొట్టు పెట్టినాకనే గరక పూసలు చెక్కాలని చెప్తాను ఫ్రెండ్స్. మా అమ్మ బొట్టు పెట్టముందుకే కొన్నింటికి చెక్కింది. ఇదేమో పిండి కూర, ఇది గరక పూసలు.
అది పెండ, ఆవు పేడ, తెలుగు సంప్రదాయాల.
నేనైతే ఒక్క ముగ్గు సక్సెస్ఫుల్గా వేసిన ఫ్రెండ్స్. ఒకటే ఒక్క ముగ్గు వేసిన లేచిన కాంచి.
హాయ్ చెప్పు. మా నానమ్మ మొహం కడుక్కొని చెప్తాంది.
సందెల్ల.
హాయ్ ఫ్రెండ్స్, ముగ్గులేయడం అయితే అయిపోయింది. ఎట్లున్నాయో చూడండి,
ముగ్గురు అయిపోయింది మా
కలర్లో కూడా సగం ఒడుస్తున్నాయి.
భోగి స్పెల్లింగ్ చూడు ఎలా రాసిందా మా అక్క.
తెలుగు రావా?
ఇట్రా ఇట్రా, భోగి స్పెల్లింగ్ ఇదేనా? ఇట్రా, భోగి స్పెల్లింగ్ ఇదేనా? ఇట్రా ఏ చూడు, బిఓహెచ్ఈ.
అదే
తను ఏమని పిలుస్తారు చెప్పు నువ్వే.
బొచ్చి
బొచ్చ
వచ్చా.
వచ్చేట ఓ మధ్యలో రాలే.
ఏంటిది ఓ రాను.
ఎవరో దింపున్న దానికి మీద వాళ్ళ మీద పూసుడు అయితే అయితే
ఇప్పుడు భోగి. ఇప్పుడు కరెక్ట్ ఉన్నది చూడు.
ఏం కావాలి? పిండి కావాలి.
మా గౌడ్ సార్ పోతా అంత అలాగే.
పిండి మీద.
చూడండి, ఇక్కడ మా వదినానైతే వాళ్ళ పిల్లలకి భోగి పండ్లు పోస్తుంటే మమ్మల్ని అయితే పిలిచింది. సో అందుకని చెప్పేసి వెళ్ళినాం. మేము కూడా ఇదే ఫస్ట్ టైం భోగి పండ్లు పోయడం, మా పిల్లలకైతే ఎప్పుడు పోయలేదు. అందుకని చూస్తున్నాం ఫ్రెండ్స్ ఎట్లా పోస్తారో ఏందని చెప్పేసి. మంగళారతులు ముట్టించి ఆ ప్లేట్లను అయితే మన రేగి పండ్లు, చాక్లెట్స్, కొన్ని డబ్బులు, చిల్లర, బంతిపూలు, అక్షంతలు ఇవైతే కలిపిళ్ళు. కలిపి మంగళారతి ముట్టించి వచ్చిన వాళ్ళందరికీ బొట్టు గిన్నె పెట్టేసి వాళ్ళకి హారతి ఇచ్చి భోగి పండ్లు అయితే ఇక అవన్నీ దోషుడు దోషుడు అయితే తల మీద పోయాలంట. సో అందుకని ఒకరి తర్వాత ఒకరం అయితే పోస్తున్నాం అట్లా. చూడండి, దానిలో చాక్లెట్లు రాలుతా అంటే ఏరుకుంటా ఉన్నారన్నమాట పిల్లలు కదా, అందుకని చెప్పేసి ఏరుతున్నారు. మా పిల్లలు కూడా వచ్చిళ్ళు, అందరూ కూర్చున్నారు. ఇప్పుడైతే మా అన్న కూడా పోస్తున్నాడు అనమాట భోగి పండ్లు. ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ పోసిన తర్వాత మిగిలిన వాళ్ళు పోయాలన్నట, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళు పోసిళ్ళు. వాళ్ళు పోసిన తర్వాత మళ్ళీ ఆడబిడ్డలు పోస్తున్నారు అన్నమాట. చూడండి, తిరుమల వాళ్ళ సొంత చెల్లి అన్నమాట, నేను బాబాయ్ బిడ్డని, కజిన్స్ ఉంటారు కదా అట్లా. ఫస్ట్ తిరుమల నాకు అక్క అవుతుంది అన్నమాట. తను పోసిన తర్వాత నేను పోస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఇట్లా ఫైవ్ మెంబర్స్ నైన్ మెంబర్స్ పోయాలన్నట. అందుకని ఫస్ట్ లెక్క పెట్టుకుంటూ పోసిళ్ళు అన్నమాట తొమ్మిది మంది. అయితే కొన్ని కొన్ని పోయాలి, పోస్తుంటేనే అక్షంతలు అయిపోయినాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అన్నమాట చూడడం.
ఇక్కడ మా తమ్ముడు కూడా వచ్చిండు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి లాస్ట్లో మా తమ్ముని కూడా పోయమన్నారు. అంటే పెళ్ళి కావాలి, పెళ్ళి అయిన వాళ్ళని ఏం లేదు, వాళ్ళకంటే పెద్దోళ్ళు అయినా ఎవరైనా పోయొచ్చు. అందుకని చెప్పేసి మా తమ్ముని కూడా పోయమన్నారు అన్నమాట లాస్ట్లో తొమ్మిది మంది. సో లాస్ట్కి తొమ్మిది మంది అయిపోయాక వీళ్ళకి మంగళారతి ఇచ్చి ఇచ్చడంతో అయిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడనైతే అందరం కలిసి మంగళారతి అయితే ఇస్తున్నాం. ఇక్కడ ఒక పాట కూడా వాడిల్లు, కానీ అది మ్యూట్లో పెట్టేసేసరికి వినబడతలేదు అన్నమాట. చూడండి, ఇదన్నమాట భోగి రోజు మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. నెక్స్ట్ అయితే సంక్రాంతి రోజు చూడండి, మొత్తం చెరుకు గడలు కుండలతోటి <laughs> డిజైన్స్ వేసిన అన్నమాట. ఇవాళ సంక్రాంతి కదా, అందుకని చెప్పేసి అన్నీ ఇట్లనే వేసిన ఫ్రెండ్స్.
మటన్ తెచ్చినావా? మటన్ తెచ్చుకున్నావా?
చూడండి, మా అమ్మ మా స్మైలీ అయితే బో అదే గొబ్బెమ్మలు వేయడంలో బిజీగా ఉన్నారు.
వీడియో తీసినావా? స్మైలీ
మా హనీ అయితే నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసింది కలర్లు వేయడంలో. ఆమెకి ఒక ముగ్గు వదిలిపెట్టచ్చిన, నువ్వు ఎన్ని కలర్స్ అన్నీ వేసుకోమని చెప్పేసి చాలా కలర్స్ వేసింది ఆమెనే.
అని అయిపోతలే ఇంకా వేసుడు.
లేకపోతే ఒక్కదాన్ని అయితే చాలా లేట్ అయ్యేది ఉండే.
మరి
చూడండి, ఈ ముగ్గు అయితే వదిలేసిన వేసుకోమని చెప్పేసి.
చిన్న చిన్న చిన్న
ఇక్కడనైతే బోటిగిన కడుగుతున్నాం అన్నమాట. మా బాపు బోటి నల్ల అవి తీసుకొచ్చిండు అన్నమాట సంక్రాంతి రోజు.
చూడండి, మా తమ్ముడు బోటి కడుగుతాను ఫ్రెండ్స్.
అందుకని బోటి నల్ల కడిగే బాధ్యత మా తమ్మునికి అప్పచెప్పిండు.
మా నానమ్మనైతే తీసుకుపోయి
ఎందుకంటే మా డాడీ గౌడు కాబట్టి తాళ్ళకి వెళ్ళాలి కదా, తాళ్ళకి వెళ్ళి ఇవి కడిగి వెళ్ళే వరకు లేట్ అవుతుంది అని మా తమ్ముడు ప్రతిసారి వాడే కడుగుతాడు.
అయిపో అంతే
అందుకని చెప్పేసి ఇక్కడ మా నాన్నమ్మనైతే
కాగద్దా? వేడి కాద్దా?
అవుతుంది, ఏడవుతుంది అంతే.
నల్లను కొంచెం వేడి నీళ్ళలో ఉడకబెట్టాలి కదా, అందుకని చెప్పేసి మా నాన్నమ్మ చెప్తుంటే నేను చేసిన.
బాగా వేడైన మసులుతట్టు వేయాలి కదా.
మా అమ్మ ముట్టుకోదు కదా,
అయ్యి వేడిగాలే చేయబెట్టు.
కాలే.
ఇవాళ సోమవారం కదా ముట్టుకోదు, అందుకని చెప్పేసి మేమే ఇక తల్లాట తల్లాటలు పడి అన్నీ ప్రిపేర్ చేసినాం అన్నమాట కర్రీస్.
మంచిగా ఉంటుంది.
చూడండి, ఇట్లా రెడీ చేసినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీర కోసుకుంటా లడ్డు తింటా.
ఇలా
కూర ఎట్లా వండుతావురా?
అలవాటు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్నం కూరలు అయ్యే వరకు లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే పూరీలు చేసి టిఫిన్ లెక్క చేద్దామని చెప్పేసి పూరీలు అయితే చేస్తున్నాం. కొన్ని పూరీలు కొన్ని రొట్టెలు మా బాబుకైతే. ఇక్కడనైతే ఇవి తినడానికి పిండి కూర శనగపిండితో చేస్తారు కదా, పిండి కూరనైతే మా అమ్మ ఆల్రెడీ ప్రిపేర్ చేసి తర్వాతనే పూరీలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పూరీలు చేయడం అయిపోయింది, తిన్ తింటాను ఫ్రెండ్స్.
కొట్టి నిన్ను కొడతా.
అమ్మ ట్వెల్వ్ దాటింది. మా తమ్ముడు అయితే ఇక్కడ కళ్ళు తాగుతాడు.
నువ్వే నువ్వే
పాప మా ఆయన వచ్చేదాకా మనకి ఏం తీసుకురాట, బీరు బారు, అందుకని కళ్ళు అయితే కళ్ళతోటి అడ్జస్ట్ అవుతాడు.
అమ్ములు.
ఇంకా అన్నం అయితే అండలేదు, పూరీలు అయితే తింటున్నాం ఫస్ట్.
నువ్వు ఆడినాక తమ్ముడు చిట్ట మా మీ ఇద్దరం అయిపోయినాక నువ్వు వాడు.
పిండి కూర అని చెప్పిన కదా, చూపిస్తా పిండి కూర.
నువ్వే నేను.
నాకు నువ్వే.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే వంటలు అయితే అయిపోయినాయి చూడండి. ఇది నల్ల, ఇదైతే మటన్ ఫ్రెండ్స్, ఇదేమో బోటి. చూసారు కదా, ఈ మూడు కూరలు అయితే నేనే వండిన ఫస్ట్ టైం. అమ్మ అన్నం తీసుకుంటావా? చూడండి మా అమ్మనైతే పాపం ఏ పండుగలు వచ్చినా సోమవారమే వస్తాయి. మన దీపావళికి దీపావళికి కూడా సోమవారం వచ్చింది. అప్పుడు హనీ బర్త్డే అప్పుడు కూడా తినలేదు బిర్యానీ. ఈరోజు పప్పు అనుకుంటాను ఫ్రెండ్స్, ఎర్రపప్పు. సోమవారం కదా తినది. చూడండి బగారా వేసింది ఇప్పుడే, కానీ మా అమ్మ తినది కదా, మళ్ళీ నీసు పెడితే ఎట్లుంటుందని.
దాని మీద గంట ఎందుకు పెట్టిల్లే?
గంట కాలుతుందారా?
మరి గంటనే కాలేదు.
మా అమ్మ కోసం అయితే తీస్తాండు మా తమ్ముడు, మళ్ళీ నీసు కలుస్తుందని. చూడండి ఫ్రెండ్స్, అన్నమయ్యమంటే డబ్బాలలో తోడినట్టు తోడుతాండు. కొంచెం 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 అయ్యి రాదురా. ఇవన్నీ వండినాక ఊడ్చిపెట్టి తోమినామన్నమాట గిన్నెలు అన్నీ, ఎందుకని చెప్పేసి తోమిందన్నమాట.
అదే కొద్దిగా అబ్బాయి కొద్దిగా
అలా
మళ్ళీ వేసుకుంటా.
ఇక టూ అవుతుంది, రెండు గంటలకైతే అన్నం తిన్నాం తింటున్నాం. ఎట్లున్నాయి కూరలు?
నేను చేసినా బాగానే ఉండే.
అబ్బా పోరా, నేను చేస్తే వాడు వీడేసుకుంటాను అయితే అంతే. హెల్ప్ చేసిండు పాపం, కూరగాయలు కోసుడు ఇవన్నీ కడిగిచ్చుడు, మీరు చూసిల్లు కదా వీడియోలో. ఇక మా అమ్మ పని అంతా మా తమ్ముడు చేసిండు. వీడియో మొత్తం చూడండి, బాయ్. చూడండి ఇక్కడనైతే మా తమ్ముడు కోడిని కోసి దాన్ని కట్ చేసే ప్రాసెస్ అంతా ప్రతిసారి ఎప్పుడైనా కోడిని కోస్తే ఇంట్లోనే కట్ చేయించుకుంటారు అన్నమాట. సో అందుకని చెప్పేసి దాన్ని మంచిగా కాపి బోరంతా తీసేసి పసుపు రాసి తోలంతా తీసేసి నీట్గా చిక్ చెక్క పైన అయితే బయ ఇంట్లోకి తీసుకొచ్చి కొడతాడు అన్నమాట. ఇప్పుడైతే కడుగుతుండు. ఈవినింగ్ వరకు మా ఆయన వస్తాడు. సో అందుకని చెప్పేసి ఈవినింగ్కి ప్రిపేర్ చేస్తాను అన్నమాట. ఏది కోడి స్టఫ్ కింద. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే చికెన్ అయితే పొయ్యి మీద వేసినాం.
నువ్వు చూసుకుంటే వేసిన, నేను చూసిన దొంగ ఆట ఆడతాను.
మా పొద్దున్న నుంచి మా తమ్ముడికి కోసుడు, నేను ఆండోడే సరిపోతాను. ఇప్పుడే మా ఆయన వచ్చిండు.
అన్ని దొంగ ఆటలే అన్ని.
చూడండి చూడండి, హాయ్ చెప్పు.
మళ్ళీ మా తమ్ముడు ఫోన్ చేస్తుంటే ఎగిరికుంటూ వచ్చిండు. మళ్ళీ నైట్ వచ్చిండు, మార్నింగే లేచిపోవాలి ఎందుకంటే తాళ్ళెక్కాలి కదా. చూ చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. కొంచెం కొంచెం వీడియో తీసిన మ్యాక్సిమం వీలైనంత. మేము మధ్యలో సకినాలు కూడా చేసినాం. బా ఇద్దరిని ఎత్తుకోవాలని. ఏ నువ్వు చిన్నపిల్లవా? చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
సబ్స్క్రిప్షన్ చేసుకోండి.
మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.
Bye bye.
Bye bye.